యొక్క కాంటలను చాలు చేయడం జరిగింది ఇప్పుడైతే మా దగ్గర కొన్ని వచ్చినాయి కొన్ని రాలేదు వాటికి సీరియల్ రాస్తూ అందరికీ అన్ని విధాలుగా ఆఖరి గింజ వరకు తీసుకుంటాము ఏదైనా కానీ రైతులు మంచిగా ఎండబెట్టి ప్రతిదీ కూడా దా తేమ శాతం కానీ పొల్లు శాతం కానీ అన్ని అందుబాటులో నా నాన ఫిక్ ప్యాడ్ కాకుండా మంచి ప్యాడ్ తీసుకొని రావాలని చెప్పి రైతులను కోరుతున్నాం అదేవిధంగా ఏదైతే ఉందో సీరియల్గా రాస్తూ సీరియల్ ప్రకారం కాటలు చేస్తూ జరుగుతుంది అలాట్మెంట్లు కూడా ఈ రెండు రోజులు ఇస్తామని చెప్పారు అలాట్మెంట్ రాగానే వెంటనే లారీలను కూడా నింపేసి పంపించడం రైతులకు జరుగుతుంది అందరూ రైతులు గమనించి మంచిగా ఎండబెట్టి ధాన్యాన్ని తీసుకురావాలని మా యొక్క మనం చెప్తున్నాం అందరికీ నమస్కారం ఈరోజు మన ప్రభుత్వ కొనుగోలు కేంద్రం ద్వారా రైతులకు ఎంఎస్ మద్దతు ధర ఇప్పించేందుకు వారి కొనుగోలు కేంద్రాలు మా గౌరవ అధ్యక్షుల వారితోటి ప్రారంభించడం జరిగింది ఈ యొక్క దీంట్లో ఏ గ్రేడ్ ఏ గ్రేడ్ బి గ్రేడ్ ఏ గ్రేడ్ రకం ఇరవై మూడు ఎనభై తొమ్మిది రూపాయల ధర గవర్నమెంట్ ధర అట్లాగే బి గ్రేడు కామాన వచ్చేసి ఇరవై మూడు అరవై తొమ్మిది ప్రతి సంవత్సరం లాగానే రబ్బీ అండ్ ఖరీఫ్ మన సంఘం ద్వారా నాలుగు సెంటర్ల ద్వారా కొనుగోలు జరుగుతూ ఉంది ప్రతి రైతుకు కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి సీజను మన సంఘం ద్వారా అందరి సహకారంతో ఈ యొక్క కొనుగోలు కేంద్రాలు విజయవంతంగా నడుస్తూ రైతులకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా కృషి చేయడం జరుగుతూ ఉంది ఇందులో భాగంగా ఈరోజు ప్రారంభమైంది అయితే ప్రభుత్వం వచ్చేసి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రతి రైతు కూడా పదిహేడు శాతం కంటే తేమ శాతం తక్కువ ఉండేటట్టు తర్వాత అలాట్మెంట్స్ వచ్చిన తర్వాత మనము వాళ్ళు ఆరబెట్టుకున్న ధార్యాన్ని కాటా పెట్టుకున్న తర్వాత అన్ని ఎఫ్ఏక్యూ ఏవైతే నిబంధనలు ఉన్నాయో ప్రభుత్వాన్ని వాటికి అనుగుణంగా రైతు సహకరించాలని అదేవిధంగా మా సిబ్బంది కానీ మా వర్గం కానీ ప్రతి ఒక్కరు కూడా రైతుల కోసం ఆర్నిషర్ కృషి చేస్తూ వారికి అందుబాటులో ఉంటూ వారికి సేవలంచడం ముందుంటామని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఈ వాతావరణ పరిస్థితులు బాగాలేవు కాబట్టి అప్పుడప్పుడు ఇవన్నీ వాడిని తడవకుండా గింజ నల్లబడకుండా వాటిని కాపాడుకునే బాధ్యత రైతులు కాబట్టి వాటికి మా తోడ్పాటు కూడా ఉంటుంది కాబట్టి వీళ్ళని అందరం కలిసి రైతు కోసం పనిచేద్దామని చేద్దామని నిమిషాలు కృషి చేద్దామని చెప్పేసి అంటే ఈ రై యొక్క అవకాశం రైతులు ఉపయోగించుకోవాలని అందరూ సహకరిస్తాను కోరుతూ అందరికీ నమస్కారం